Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, మనలో చాలా మంది రైతులైతే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున వచ్చేసి గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి కేంద్ర ప్రభుత్వము. అలాగే మన తెలంగాణలో వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు పిఎం కిసాన్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో రైతులకైతే ఏ విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుంది, అలాగే పైన ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా చూసుకుంటుంది, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. మీలో కనుక ఇరవై విడత సంబంధించిన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటే మాత్రం ఈసారి కొన్ని అయితే మార్పులు అయితే చేయడం అయితే జరిగిందని అధికారులు అయితే చెప్తున్నారు. ఎలాంటి మార్పులు అయితే చేశారు, అలాగే ఈ డబ్బులు అనేది మనకి ఎప్పటి నుంచి మన ఖాతాలో అయితే వస్తున్నాయి, వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఇప్పటికైతే పంతొమ్మిది విడతలు అయితే డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో అందచేయడం అయితే జరిగింది కదా. మన దేశ వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ఇప్పటికే అందరికైతే దాదాపు పంతొమ్మిది విడత సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మరి ఇరవై విడత డబ్బులు అనేది మనకైతే జూన్ నెలలో రావాలి, కానీ ఇప్పుడు జూలై ఆఖరి అయినా సరే డబ్బులు ఎందుకు రావట్లేదు అంటే మన బీహార్లో వచ్చేసి ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ అయితే జరుగుతుందో దాని కారణంగా వచ్చేసి కొన్ని రోజులైతే పోస్ట్ పోన్ అయితే చేయడం అయితే జరిగిందండి. అలాగే మన నరేంద్ర మోడీ గారు కూడా మాట్లాడుతూ పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు వెంటనే విడుదల చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ఇరవై విడత డబ్బులు పొందాలనుకుంటే మాత్రం ప్రతి ఒక్క రైతు అనేది రైతు అనేది నమోదైతే చేయించుకోవాలి. అది కూడా ఎక్కడో తెలుసా, పిఎం కిసాన్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో మీరైతే నమోదైతే చేయించుకున్న తర్వాత మీ ఈకేవైసీ అనేది తప్పకుండా అయితే చేపియాలండి. ఈకేవైసీ ద్వారా ఏం చేయాలంటే మన ఆధార్ కార్డ్ అనేది దాని అయితే లింక్ అప్ అయితే చేపియాలి. మన ఆధార్ కార్డుకి మన పాన్ కార్డ్ అలాగే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటే మాత్రం ఈకేవైసీ అనేది ఒక ఐదు నిమిషాల పని అయితే అవుతుంది. కాబట్టి మీరైతే తప్పకుండా ఈకేవైసీ చేసుకుంటే మాత్రమే ఈసారి ఇరవై విడత డబ్బులు అయితే పొందుతారు. ఇంకా సరే మనకి డబ్బులు ఎప్పుడు వస్తాయంటే ఆగస్టు రెండో తారీఖు నుంచి మన తెలంగాణలో అలాగే ఇతర రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రెండు వేల రూపాయల చొప్పున వచ్చేసి మన దేశవ్యాప్తంగా ఉన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఫర్దర్గా ఏదైనా సరే మీరు ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం పిఎం కిసాన్ని వెంటనే మీరైతే అప్లై అయితే చేసుకుంటే ఆగస్టు రెండో తారీఖు లోపు మీకు కూడా ఈ డబ్బులు అనేది ఈకేవైసీ అయిపోతే మాత్రం మీకు కూడా ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. ఇకపై ఏదైతే పంతొమ్మిది విడత సంబంధించిన ఈకేవైసీ చేయలేదో వాళ్ళు కూడా కలిపి ఇస్తారంటే అది కొంచెం డౌట్ అయితే ఉందండి. ఎందుకంటే ఈకేవైసీ పాతదైనా సరే చేసిన వాళ్ళకి డబ్బులు అయితే కొంతమందికి రాలేదు. ఆ డబ్బులు కూడా ఇరవై విడతలు అయితే వస్తాయని కొంతమంది అనుకుంటున్నారు. అది కనుక వస్తే హ్యాపీ, అది వచ్చే వరకు మనకైతే డౌట్ అయితే ఉంది. వస్తే మాత్రం తప్పకుండా మీకు అయితే వీడియో అయితే షేర్ అయితే చేస్తాం. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే ఎట్లాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకైతే అందించడం అనేది జరుగుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ తోటి రైతులకైతే షేర్ అయితే చేస్తే పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు ఎప్పుడు వస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు.